Hello friends, welcome to police recruitment YouTube channel. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసి ఆ వెంటనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్రంలో హోంగార్డు ఉద్యోగాలను భర్తీ చేయాలనేసి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సత్వరమే ఈ ఉద్యోగాల భర్తీ చేపట్టాలనేసి కూడా ముఖ్యమంత్రి గారు అయితే చెప్పడం జరిగింది. ఆ వివరాలు అయితే ఈరోజు పత్రికల్లో వచ్చాయండి. పూర్తి వివరాలన్నీ ఇప్పుడు మనం తెలుసుకున్నాం. ఫ్రెండ్స్, వివరాలకు వెళ్లే ముందుగా ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా S I constable, group two, group three, forest beat officer ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఫుల్ కోర్సుల్ని తెలుగు విద్యార్థి యాప్ ద్వారా కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కే అందించడం జరుగుతుంది. ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. యాప్కి సంబంధించినటువంటి లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఆ లింక్పై క్లిక్ చేసి యాప్ని మీ మొబైల్లో ఇన్స్టాల్ చేసుకొని మీ మొబైల్ నెంబర్ ద్వారా లాగిన్ అయినట్లయితే ఫస్ట్ పేజ్లో క్రింద వైపున స్టోర్ అనేసి ఒక ఆప్షన్ ఉంటుంది. ఆ ఆప్షన్పై క్లిక్ చేసి మీకు కావాల్సినటువంటి కోర్స్ని బై చేసుకోవచ్చు. ఫ్రెండ్స్గా తెలంగాణ రాష్ట్రంలో హోంగార్డు ఉద్యోగాలను రిక్రూట్మెంట్ చేయాలనేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే తెలిపారు. కమాండ్ కంట్రోల్ సెంటర్గా విపత్తు నిర్వహణ, ఓఆర్ఆర్ రూపాలున్న సీసీటీవీలన్నీ అనుసంధానం చేయండి అనేసి చెప్పడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మీరు, నగరంలో పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ కారణంగా త్వరలో మరికొందరు హోంగార్డులను రిక్రూట్ చేసుకోవాలని అధికారులను సీఎం రేవంత్ రెడ్డి ఆదేశించారు. మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ తదితరులతో కలిసి శనివారం సాయంత్రం ఆయన కమాండ్ కంట్రోల్ సెంటర్కు వెళ్లిన సీఎం రానున్న వర్షాకాలాన్ని దృష్టిలో పెట్టుకొని పలు కీలక నిర్ణయాలు తీసుకోవడం అయితే జరిగిందనమాట. ఇక్కడ చూడొచ్చు మీరు, ఆ వివరాలను చూసుకుంటే హైదరాబాద్లో పెరుగుతున్నటువంటి ట్రాఫిక్ సమస్యను పరిష్కరించ పరిష్కరించడంపై దృష్టి పెట్టినటువంటి ప్రభుత్వం ఫిజికల్ పోలీసింగ్ విధానాన్ని మరింత పెంచాలని నిర్ణయం తీసుకున్నది. దీనికి తోడు హోంగార్డుల సంఖ్యను సైతం పెంచాలనుకుంటున్నది. అందులో భాగంగా త్వరలోనే హోంగార్డులను రిక్రూట్ చేసుకోవాల్సిందిగా ఇక్కడ చూడొచ్చు మీరు, త్వరలోనే హోంగార్డులను రిక్రూట్ చేసుకోవాల్సిందిగా సంబంధిత విభాగ అధికారులకు ముఖ్యమంత్రి ఆదేశాలైతే జారీ జారీ చేయడం అయితే జరిగిందనమాట. దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు, వీలైనంత త్వరలోనే హోంగార్డు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ అయితే విడుదల కాబోతోందండి. ఇక హోంగార్డు ఉద్యోగాలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ వచ్చిన వెంటనే లేటెస్ట్ అప్డేట్ రూపంలో నేను మీకు వీడియో ద్వారా తెలియజేయడం అయితే జరుగుతుందన్నమాట. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.